ఇమిడిపోతాడని కాదు కానీ కానీ ఆ ఫార్ములాకి చాలా గొప్పగా అర్థం పట్టే ఒక వ్యక్తి నా అన్న నాని అన్న. ఏ స్క్వేర్ ఆయన charisma and talent, B square ఆయన dedication and hard work, plus two A B ఇవన్నీ కలిపేసి ఒక ప్యాకేజ్ అనమాట. A plus B whole square అంటే నాని basically. So we have such a power, we have such a so నేను నేర్చుకోవాల్సి వచ్చిందన్న దీనికి చాణక్య అయ్యేసరికి. సో thanks అన్న, we love you, you know how much we love you, and thank you for always being there. And thanks Rana అన్న, you know we're easily embarrassed with all the compliments, but thank you for being there. All great things started with you, from Pelli Choopulu నుంచి వాళ్ళ థర్టీ ఫైవ్ దాకా. అండ్ మీ ఆ ట్విట్టర్ బయో ఉంటుండే కదా, it's like films are forever అని, and this is all we are and this is what we all will be. So ఈ సినిమా చేయడం వల్ల అంటే నాకు నందకిషోర్ ఏదో ఐదేళ్ళు అయింది మనం కథ విని, ఫైవ్ ఇయర్స్ పైన అయింది కథ నేను సురేష్ ప్రొడక్షన్స్లో విని. అండ్ ఇవాళ ఇవన్నీ పాటలు వింటూ పిల్లలు వీళ్ళ స్పీచ్లు ఇవన్నీ, it felt very very happy, very very personal and very very proud. So I'm so so glad. Thank you Nandakishore గారు, మీరు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. నాతో వచ్చి రాకపోయినా మీరు ప్రశాంత్ గారు చాలా కష్టపడి నాతో చిత్తూరు యాసలో మాట్లాడించినందుకు, ఈ పాత్ర ఇచ్చినందుకు. నేను ఇదంతా చేయగలను నాకు కూడా నమ్మకం లేకపోతే మీరే నన్ను లాగి ఇదంతా చేయించినందుకు చాలా చాలా thanks. మా సినిమాలో ఒక పైథాగరస్ తీరం ఉంది. పైథాగరస్ తీరం తెలుసా? ఏ నేను చాణక్య కొంచెం నేను చదువుకొని వచ్చిన. సో మా సినిమాలో ఒక పైథాగరస్ తీరం ఉంది, అదే మా ప్రసాద్ ఇంకా A plus A square plus B square is to Arun ఇంకా వరుణ్ సి స్క్వేర్ అనమాట వాళ్ళు. సో ఇట్లా చాలా ఫార్ములాస్లో చాలా, కానీ ఫార్ములాస్ని దాటి ఫార్ములాస్ని మించి ఎంతో తత్వాన్ని ఎంతో బ్యూటీని తీసుకొచ్చారు నివేత అండ్ విశ్వ. అండ్ నేను ముందు విశ్వ ఆడిషన్ చేయకంటే ముందు కూడా నేను నందుని అడుగుతున్నా అనమాట.